Praise the lord. దేవుని ప్రశస్తమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మన కొరకు ఏర్పాటు చేసిన వాగ్దానము, నీ యందు భయభక్తులు గలవారి నిమిత్తము నీవు దాచి ఉంచిన మేలు ఎంతో గొప్పది. కీర్తనలు ముప్పది ఒకటి పంతొమ్మిదవ వచనంలో భక్తుడైన దావీదు దేవుడు చేసినటువంటి మేలును గురించి మనకు వివరిస్తున్నాడు. ఎందుకంటే మన కొరకు దేవుడు మేలు దాచి ఉంచాడు అన్న సత్యం చెప్తున్నాడు. ఎప్పుడట మనము ఆయన యందలి భయభక్తులు కలిగినటువంటి జీవితమును మనము కలిగి ఉన్నప్పుడు దేవుని వద్ద నుంచి తప్పక ఒక గొప్ప మేలును మన జీవితంలో చూస్తామనే విషయంను స్పష్టంగా భక్తులైనటువంటి దావీదు తెలియపరుస్తున్నాడు. కనుక నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆయన యందలి భయభక్తులు కలిగి ఉండి విశ్వాసముతో అడుగులు వేస్తే తప్పక కార్యము చూస్తాం.